మోతే మండలం నామవరం గ్రామంలో రెవెన్యూ సదస్సు భూభారతి కార్యక్రమాన్ని నిర్వహించిన మోతే మండల తహసీల్దార్ వెంకన్న ఆధ్వర్యంలో నిర్వహించారు. నామవరం గ్రామంలో పెద్ద ఎత్తున మిస్సింగ్ వారసత్వ భూములకు అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్లు వి నాగయ్య, రూప, రామచంద్రయ్య, హరిచరణ్, వంశీ, సర్వేర్ లోకేష్, సామ్రాజ్యం, నామవరం గ్రామ సెక్రటరీ మౌనిక, రేషన్ డీలర్స్ మధుసూదన్ రెడ్డి, ఎలక రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏ సమస్యకు ఏం చేయాలనేది కూడా ఇప్పుడు నేను చెప్తా. మీరు మీ సమస్యకు సంబంధించిన దాంట్లో కంపల్సరీ.
సీరియల్ ఎన్నిసార్లు చెప్పించుకుంటావు నువ్వు? పో, ఏం కాదు, పో, మరి పో.
మొత్తం మా దాంట్లో పడ్డాయి.
మండలం మోతే, గ్రామం నామవరం. ఇది ఫిలప్ చేసిన తర్వాత భూ యజమాని పేరు, తల్లి, భర్త పేరు, ఆధార్ అనేది కంపల్సరీ ఇవ్వాలి, మస్ట్ ఆధార్. ఆధార్ ఇస్తేనే మేము ఆన్లైన్లో ఎంట్రీ చేస్తాం. ప్రతి అప్లికేషన్ మేము ఆన్లైన్లో ఎంట్రీ చేస్తాం కాబట్టి ఆధార్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. కులము, లింగము, అదేవిధంగా మీరు పెట్టే దాంట్లో కొత్త పట్టాదారు పాస్బుక్ ఉన్నదా, ఉంటే ఉన్నది, లేకపోతే లేదు. ఉన్నది అని అంటే కొత్త పట్టాదారు పాస్బుక్ సంబంధించినటువంటి నెంబర్ రాస్తాం. కొత్త పట్టాదారు పాస్బుక్ వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఇవ్వవలసిన అవసరం ఏమున్నది? ఉన్నదా లేదా? పాత పట్టదారు పాస్బుక్లో ఉన్నది కొత్త పట్టదారు పాస్బుక్లో రాలేదు అని అంటే ఉంటాయి. కొత్త పట్టదారు పాస్బుక్లో కూడా కొద్ది మందికి ఆల్రెడీ 2018లో ఫస్ట్ మనకు గవర్నమెంట్ మనకు రైతు రైతుకు సంబంధించినటువంటిది ఫస్ట్ మీ జ్ఞాపకం ఉన్నదో 2018లో చెక్స్ ఇవ్వడం జరిగినది. ఈ చెక్స్ ఇచ్చినప్పుడు చాలా వరకు ఆన్లైన్ రావడం జరిగినది, తర్వాత పోయినది ఇది. ఇట్లాంటి వాళ్ళు ఏమనుంటే పాతది మాకు భూభారతి అంటే ధరణిలో రావడం జరిగింది. సో మనకు రెవెన్యూ సదస్సులు అని అనేది లాస్ట్ 3వ తారీఖు నుంచి మనకు 20వ తారీఖు వరకు నిర్వహించుకోండి అని కొత్తగా వచ్చినటువంటి భూభారతి చట్టంలో నిర్ణయించడం జరిగినది. ఈ భూభారతి చట్టం అనేది ఈ నెల 2వ తారీఖు నుంచి అమల్లోకి రావడం జరిగినది. దీంట్లో క్లియర్గా మనకు చెప్పినది ఏంది అని అంటే, ధరణి చట్టం ఉన్నప్పుడు రైతులకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు అనేది తీరలేదు. సో భూభారతి అని అనేది అందరినీ సంప్రదించి అందరి అభిప్రాయాలు సేకరించిన తర్వాత ఈ చట్టం తీసుకొని రావడం జరిగినది. దానిలో భాగంగా ప్రతి గ్రామంలో ఇట్లా భూభారతికి సంబంధించినటువంటి దాంట్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నాయి, దాంట్లో ఏ విధంగా పరిష్కారం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన నామవరం గ్రామంలో ఈ గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో వచ్చినటువంటిది నాతో పాటు ఉన్నటువంటి మా ఉద్యోగస్తులు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ గారికి వాళ్ళకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. సో ముఖ్యంగా మనకు ఇక్కడికి మీరు పెట్టేటటువంటి అప్లికేషన్స్ మేము ఏమేమి స్వీకరిస్తాము అని అనేది చెప్పించే ఏర్పాటు చేస్తాను నేను. ముందుగా అప్లికేషన్ అని అనేది మీకు మేమే అప్లికేషన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. అప్లికేషన్స్ అనేది అక్కడ మనము హెల్ప్ డెస్క్ అనేది పెట్టడం జరిగింది.